హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వచ్చాము. ఈవినింగ్ టైంలో అలా బయటికి వద్దామా అనేసి వచ్చాము. ఇగో ఇది తోట చూడండి, మా పక్కన వాళ్ళది. అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. రేగు పండ్ల చెట్టు కనిపించింది. కనిపించగానే నాకైతే రేగు పండ్లు చాలా ఇష్టము. ఉన్నాయేమో అని చూస్తే ఆడ లేవు, ఒకటే పండు ఉంటే కనబడింది. ఇగో రోడ్డు అయితే కొత్తగా వేశారు పొలంలోకి. మొన్ననే నాటు వేశాము. ఇదంతా మా పొలమే ఇటు సైడు మొత్తము. ఇగో ఇదేమో బావి, బావి దగ్గర నుండే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంతకు ముందు సారి అయితే తోట ఉండేది ఇటు, ఈసారి మొత్తం పొలం చేశాడు మా నాన్న అయితే. ఎందుకంటే అమ్మ లేదు కాబట్టి ఒక్కడు చేయాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి చిలక ఉంటే దాన్ని మొత్తం పొలం చేశాడు. కొద్ది సైడు కొంచెం అయితే మిరప తోట వేసే వాళ్ళం ఇటు సైడ్ కూడా. దీంట్లో ఈసారి కూరగాయల చెట్లు వేశాడు. బెండకాయలు, మొక్కజొన్న, కొంచెం టమాటా చెట్లు, కొన్ని ఆకుకూరలు కూడా వేశాడు. అసలు మేమైతే ఆకుకూరలు తెంపుకోవడానికని వచ్చాము. కూరగాయలు కూడా ఉన్నాయి, కొన్ని తెంపుకొని వెళ్దు రండి అమ్మ అంటే అట్లనే ఈవినింగ్ టైంలో బయటకు వచ్చేలాగా అట్లా చిలకాడికి అయితే వచ్చాము. చూసాము. బెండ చెట్లు అయితే అన్నీ చిన్నవే, మొన్ననే వేశాడంట. టమాటా చెట్లు, బెండ చెట్లు, ఇగో ఇవైతే టమాటా చెట్లు చూడండి, చాలా బాగున్నాయి కదా. చిన్నగా ఇప్పుడే పువ్వు పూస్తుంది, చిన్న చిన్నగా అన్నిటికీ పువ్వులు అయితే వచ్చాయి. అంతకుముందు కొన్ని చెట్లు అయితే వేశాడు టమాటా చెట్లు. టమాటాలు ఉన్నాయేమో అని చూసినాం. ఇగో ఇది సోరకాయ చెట్టు, సోరకాయలు ఉన్నాయేమో అని చూస్తున్నాము, ఉన్నాయి అన్నాడు మా నాన్న. కానీ మాకంటే ముందుగాలే కోతులు వచ్చాయి, కోతులు వచ్చి తీసుకొని పోయాయి. కోతులు బాగా వస్తున్నాయి. ఇంతకుముందు విలేజ్లలో ఉండేటివి కానీ ఇప్పుడు కూడా వస్తున్నాయి. ఇగో ఇవి రామొలకాయలు, చిన్న చిన్నగా ఉంటాయి కదా, టమాటాల కంటే చిన్నగా ఉన్నాయి ఇవి. ఇగో ఇవేమో ఆకుకూర, పాలకూర. దాంట్లో మొత్తం గడ్డినే మొలిసింది, పాలకూర కంటే ఎక్కువ గడ్డినే ఉంది. ఇంతకుముందు అమ్మ ఉంటేనేమో అన్నీ నీట్గా మంచిగా రోజు వచ్చి చేసేది కూరగాయలు ఆకుకూరలు అన్నీ. ఇక నాన్న ఒక్కడే కదా, ఏం చేస్తాడు, వస్తున్నాడు పొలం దగ్గర నీళ్ళు పెట్టడం చూసుకోవడం అంతా తెలియదు. మా అమ్మ ఉంటేనైతే అసలు కూరగాయలైనా పొలమైనా తోటైనా అసలు ఎంత బాగా చేసేదో అసలు. మేము వస్తున్నామంటే వన్ డే ముందే కూరగాయలు మా కోసం తెచ్చి పెట్టేది, తీసుకెళ్తారు పిల్లలు అనేసి. ఇక ఇప్పుడు తెలుస్తుంది ఇక అమ్మ లేని లోటు ప్రతి దాంట్లో. మాకైతే మా అమ్మని ఎంత మిస్ అవుతున్నామో అసలు. ఇగో చూడండి, ఇదైతే సొరకాయ పువ్వు, చాలా బాగా అనిపించింది. సొరకాయలు పువ్వులు ఇంకా పూస్తుంది, కానీ మేము తింటామో లేదో కోతులే తింటాయో. ఇటు సైడ్ అంతా మిరప తోట వేశారు వేరే వాళ్ళు. ఇంకో టమాటా కాయలు కచ్చయి అయితే ఉంటున్నాయి, పండ్లు కొంచెం పండ్లు కాగానే కోతులే తినేస్తున్నాయి అంట మొత్తము. మా నాన్న మార్నింగ్ వచ్చే వరకే తినేసి ఉంటున్నాయి. ఇంకో ఇటు సైడు వెదర్ అయితే ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంది. ఇగో ఇదైతే మా బావి చూడండి, బావి కాడ తోటలో అవేమంటారు వాటిని, పిచ్చుక గూళ్ళు కట్టుకుంది మొత్తం బావిలోకి. ఆగో చూడండి పిచ్చుక గూళ్ళు, అసలు ఆ లోపల పెట్టినాయి అవి పిట్టలు అయితే. అసలు ఈ బావి దగ్గర నుండే నడుచుకుంటూ వెళ్ళాలి. నాకైతే చాలా భయము, చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు భయపడుతుండే బావి పక్క నుండి నడవడానికి. ఇప్పటికి కూడా కొంచెం భయమే ఉందనుకోండి. కాకపోతే ఇక అక్క వాళ్ళు వెనుక ఉన్నారు కదా అనేసి కొంచెం మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడు బాగా వచ్చేవాళ్ళము, రేగు పండ్ల కోసము ఆకుకూరలు అవి ఇవి అన్నీ తెంపుకొని వెళ్తూ ఉండేది మేము. ఈ మధ్యలో అసలు రావట్లేదు చిలకాడికి, ఎందుకంటే ఇంకా ఎప్పుడో ఒకసారి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే అట్లా ఈవినింగ్ టైంలో వస్తాము. గట్ల మీద నడిసేది మీకు తెలుసా? అసలు నడుస్తారా? నాకు కామెంట్ చేయండి. ఇవి మొన్ననే ఇగో వేసాం కాబట్టి ఇక నాటు పచ్చిగా ఉన్నాయి వరంగట్లు. రోడ్డు ఇది మొత్తము, ఇది తండకి వెళ్ళే రోడ్డు అన్నట్టు, లోపలికి తండ ఉంది అటు సైడు. రోడ్డుకి ఇటు అటు మావే పొలాలు. ఇంతకుముందు అయితే రోడ్డు పక్కన పరిగె పండ్ల చెట్లు, రేగు పండ్ల చెట్లు బాగా ఉండేటివి. ఇప్పుడైతే ఏమీ లేవు. ఇగో ఇదైతే ఎల్లో కలర్ పూలు అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి. చూశాను పువ్వులు తెంపుదామని, ఈ ఆకులు లేవు కానీ మొత్తం పువ్వులే ఉన్నాయి. ఇవేమన్నా మీకు తెలిసి ఉంటే ఈ పువ్వుల గురించి నాకు కామెంట్ చేయండి. చూడండి ఇగో ఎల్లో కలర్ అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి పువ్వులు అయితే, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగో ఇటు సైడు మొత్తం ఇటు అటు కింది వరకు మాదే పొలము. దిగుదామని చూస్తాము. ఇగో మా అన్నయ్య కొడుకు వాడు కూడా మాతో వచ్చాడు. మొన్ననే నాటు పెట్టాము కదా అందుకనేసే పచ్చగా లేదు. ఇక నెక్స్ట్ టైం నెక్స్ట్ మంత్ అయితే మస్తు పొలం చాలా పచ్చగా ఇలా పెద్దగా అవుతుంది కదా, బాగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం నాటు కూడా పెట్టలేదు మా నాన్న. అటు సైడు మొత్తము కట్ట ఉంటుంది, మాది చెరువులో ఉన్నది పొలము. మా చెల్లె చూడండి ఇక ఆమె వచ్చిందంటే ఇంకా ఫొటోస్ ఇక వాడితో ఆడుకోవడం రోడ్డు మీద. ఈవినింగ్ టైంలో మంచిగా అనిపిస్తుంది ఇట్లా బయటికి వస్తే. మీకు కూడా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టము. ఇగో ఇటు సైడ్ చూడండి, ఇది చెరువు గట్టు. అటు మొత్తం కట్ట ఉంటుంది. ఇగో అటు మొత్తం కట్ట, మా ఊళ్ళోకి పోయేది. కట్ట పక్కనే మా పొలం ఉంటుంది, అది ఊళ్ళోకి వెళ్తుంది కట్ట, చెరువు ఉంటుంది అక్కడ. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇగో చూడండి, నేనైతే ఇగో ఈ వరాల గట్ల మీద లోపలికి వెళ్దాం అనేసి వెళ్ళాను, ఫోటో దిగుదామని దిగాను. ఈవినింగ్ టైంలో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.